ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నమస్కారం. ఓటమ్ముకోవటం అనేది ఆంధ్రప్రదేశ్లోనే మొదలైందని దేశంలో అందరూ ఉంటుంటే ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, తాడేపల్లిగూడెం వాసిగా సిగ్గుతో తలదించుకుంటున్నాను. అర్ధ రూపాయి ఖర్చు లేకుండా అమెరికాలో ఉన్న అమ్మాయితోనో అబ్బాయితోనో ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడుకునే కాలంలో, విద్యారంగం, వైద్యరంగం, టెక్నాలజీ అద్భుతంగా రాణిస్తున్న కాలంలో ఓటు అమ్ముకుంటారా? సిగ్గు లేదా? మీది బతుకులా? మీరు తినేది అన్నమా గడ్డ? యువత ఏం చేస్తుంది? యువత నిద్రపోతుందా? 3000కి ఓటు అమ్ముకుంటే ఒక రోజుకి ₹1.64 అయింది. ఒక వాటర్ ప్యాకెట్ కూడా రాదు. 20,000 కోట్ల రూపాయలు ఎన్నికల ఖర్చు ఆంధ్రప్రదేశ్లో. మీ రక్తం పీల్చుకు తింటున్నారు నాయకులు. ఆకాశం అద్దెగా సంపాదిస్తున్నారు. తెలుసుకోండి యువత, మేలుకోండి యువత, ప్రజలకు తెలియజేయండి, ప్రజల్ని చైతన్యపరచండి. యువత నిద్రపోతే రాష్ట్రానికి, దేశానికి కూడా దరిద్రం పడుతుంది. యువతదే బాధ్యత, ప్రజల్ని మేల్కొల్పాలి. ఓటమ్ముకోవటం అంటే ఒళ్ళమ్ముకునే వ్యక్తుల కంట ఘోరమైన నేరమైన పాపం ఇది. తెలియజేయండి, ప్రజల్ని చైతన్యపరచండి. యువతదే బాధ్యత. యో యువత, కదలిరా, ముందుకురా, అడుగులో అడుగై ప్రజల్ని చైతన్యం చేయి. నమస్కారం. మీ అందరి శ్రేయోభిలాషి అమ్మా ప్రసాద్.